మూడు రాష్ట్రాల
చేసుకున్నా.
నాలుగు నాలుగు పళ్ళ విభాగానికి మూడు రాష్ట్రాల నియమ నిబంధన ప్రకారం ప్రతి జత కూడా సమయం 15 నిమిషాలు ఉంటుందండి. టీం 6 మంది ఉండాలా. చెర్నాకోలలు మూడు మాత్రమే వాడాలా, ముద్దు కొరడాలంటూ వాడరాదు. దయచేసి చెర్నాకోలలు ఒక్క చెక్క మాత్రమే వాడాలి, రెండు చెక్కలతో కొట్టరాదు, తోకలు పట్టరాదు, కామలతో పొడవరాదు. దయచేసి గమనించాలా. అటు చివర కానీ ఇటు చివర కానీ బండ ముందర తాకిన తర్వాతనే రాడి తీసి రాడి వేయాలి. కుడి ఎడమ వైపు ఉన్నటువంటి బార్డర్ లైన్ బండ టచ్ అయితే అక్కడికే కొత్త తీసుకుని మీ యొక్క జతను కూడా పోటీ నుండి డ్రా చేస్తా. రిఫరీ విజిలేసిన తర్వాత కాడి విరిగినా, గొలుసు తెగినా, పట్టె తెగినా, ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరిగినా అదనపు సమయం అంటూ కేటాయించబడదు. ఆ యొక్క 15 నిమిషాల లోపలనే సరిచూసుకోవాలి. ఏదైనా ఉంటే ఫస్ట్ ఎవరైతే టీం ఉన్నారో 6 మంది టీం మాత్రమే ఉండాలి. చివరి సెకండ్ వరకు కూడా దయచేసి గమనించాలి. డ్రాకు అందుబాటులో ఉండాలి. మొదటి పేరు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో కె వెంకట హేమలతారెడ్డి బుల్స్, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మల సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు మండలం, కడప జిల్లా, భీమా అర్జున గిత్తల జత ఐదవ జతగా ప్రదర్శనకు రావాలి.
ఫోన్ కొట్టు శివన్నా, వాళ్ళకి ఫోన్ కొట్టు, వాళ్ళకి ఫోన్ కొట్టు. వచ్చాను వాళ్ళు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కొణిదెల హరినాథ్ రెడ్డి గారు, మొత్తం సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడజత ఎనిమిదవ జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ నిత్య సహాయమాత ఆశీస్సులతో బిఎఫ్బిఆర్ బుల్స్, పుట్టుపల్లి రమణయ్య గారు, ఇంద్రా ఠాకూర్ గిత్తల జత 15వ జతగా ప్రదర్శనకు రావాలి. పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. రండన్నా. 14 సనప మాధవరావు స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ బోస్ సాయ పృథ్వీరాజ్ గారు, దేవా దేవర. 6 లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో తాండ్ర జయలక్ష్మి గారు, గోపవరం.
16.
అన్నా, కార్డు బయట వేసుకోండి. మనం చెప్పలేదు అనుకోవద్దండి.
టైమింగ్ చెప్పానా? టైమింగ్.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిడదల రమేష్ రెడ్డి గారు, పాతపాడు. 16 లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో జీసీఆర్ కుండ చెన్నారెడ్డి గారు, కానాల. 7 చమ్ములమ్మ తల్లి ఆశీస్సులతో చింతా నాగేశ్వరరావు గారు, పెసరవాయి.
ఏ అన్నీ ఇటు తెచ్చావు.
9 నల్లలమ్మ తల్లి ఆశీస్సులతో భీమిరెడ్డి రామ్మోహన్ రెడ్డి గారు, ఆత్మకూరు. 4 లక్కిరెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు, శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆశీస్సులతో శ్రీశైలం.
గుడ్ మార్నింగ్ అన్న.
11 దొరకొండ ఎర్రన్న గారు, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా.
నా పశువుల వీడియోస్ 10 జతల వరకు అప్లోడ్ చేశానండి. మిగతాటి ఈరోజు నైట్ అప్లోడ్ అవుతాయి.
12. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పోతాటి రాజేష్ గారు, దాసరపల్లి కమిటీ వీరన్న స్వామి ఆశీస్సులతో ఎంసీబీ బైపోస్ మలక లక్ష్మీ వీరన్న యాదవ్. 13. సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మబ్బు గోపాల్ గారు, దానపల్లి.
పై అడిగి పిండి పెడదాం.
2. గుజ్జల గోకులపతి గారు, ఆత్మకూరు. బొమ్మయ్య స్వామి ఆశీస్సులతో మంత బొమ్మయ్య గారు, ఆత్మకూరు. 10. ఓకేనా?
నా 8:30 అయింది నా, ఇప్పుడు 8:35 అయింది. 9కి ఆడొచ్చారు బా.
హలో.
ఏడొచ్చారు?
అన్నా, 9 గంటల కల్లా ప్రవేశ పెట్టాల మొదటి జత వారు.
16 అయినాయి ఫ్రెండ్స్.
కంటిన్యూగా ఉంటుంది పోటీ. కాడిమని బయట కట్టుకొని రావాలి.
ఈరోజు జరిగేటువంటి 4 నాలుగు పనుల విభాగానికి బండ అండి అది court.
వాతావరణం అనుకూలించింది కాబట్టి ఒకసారి కమిటీ వారికి కూడా సహకరించాలి మీరు. దయచేసి గమనించాలా, కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తేనే ఈ కార్యక్రమం.
Okay friends, thank you for watching.